Palnadu జిల్లాలోని సిరిగిరిపాడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటింటికి tdp కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్నాడు ప్రాంతంలో ఫ్యాక్షనిజం లేకుండా tdp ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వంలో గంజాయి బ్యాచ్ ఎక్కువగా ఉందని, ఈ గంజాయి బ్యాచ్ వల్ల ఎన్నో కుటుంబాల్లో గొడవలు జరిగాయన్నారు.
ఒకటి కాదు, రెండు కాదు, ధాన్యం సేకరించాం, మొన్న కందులు సేకరించాం, పొగాకును సేకరిస్తున్నాం, మిర్చి రైతుకి రెండు వేల రూపాయలు వెసులుబాటు ఇచ్చాం. అన్నీ చేస్తున్నా ఆ రోజు రైతాంగాన్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రైతుల మీద, ప్రజల మీద తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి భారం మోపిన వ్యక్తి ఈరోజు తగుదనమ్మా అంటూ రోడ్లెక్కి ధర్నాలు చేస్తానంటున్నాడు. సిగ్గుందా మీకు? మనిషి జన్మెత్తారా? పెంచింది ఎవరు? అసెంబ్లీకి రమ్ రమ్మంటే నేను రాను అంటాడు. ప్రజలు నువ్వు శాసనసభ్యుడిగానే పనికొస్తావయ్యా, నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావయ్యా, ముందు ఆ పులివెందుల కష్టాలు లేదో నువ్వు చూడు, ఆ తర్వాత రాష్ట్రం గురించి ఆలోచిద్దాం అంటే అసెంబ్లీకి రారు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా నీ దొంగతనం, నీ అసమర్థత, నీ దోపిడీ, నీ దుర్మార్గం ఇవన్నీ బయటపడతాయనేది నీకు భయం. అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, ధాన్యం సేకరించాం, మొన్న కందులు సేకరించాం, పొగాకును సేకరిస్తున్నాం, మిర్చి రైతుకి రెండు వేల రూపాయలు వెసులుబాటు ఇచ్చాం. అన్నీ చేస్తున్నా ఆ రోజు రైతాంగాన్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి.